ఛానలుకి స్వాగతం. మరో రెండు రోజుల్లో కుంభరాశి వారు ఈ వ్యక్తి వల్ల భారీగా నష్టపోతారు. ఈ చిన్న పరిహారం చేసి ఆ నష్టం నుండి మీరు బయటపడండి. అయితే ఈ కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం ఏ వ్యక్తి వల్ల మరో రెండు రోజుల్లో వారు నష్టపోయే పరిస్థితులు కనిపిస్తున్నాయి, ఏ చిన్న పరిహారం చేయటం వల్ల ఈ ప్రమాదం నుండి వారు బయటపడగలుగుతారు, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ఠ నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులు కుంభరాశి కిందికి వస్తారు. ఈ రాశి యొక్క గ్రహాధిపతి శని. ఈ కుంభరాశి వారి యొక్క మనస్తత్వం చూస్తే కనుక బంధాలకి అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. ఎవరైనా చిన్న సహాయం చేస్తే ఆ సహాయాన్ని జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకునే స్వభావం వీరు కలిగి ఉంటారు. ఈ విధమైనటువంటి మనస్తత్వం కారణంగా గుడ్డిగా అందరినీ నమ్మేస్తూ ఉంటారు. అలాగే వీరి యొక్క సన్నిహితుల్లో కావచ్చు, బంధువుల్లో కావచ్చు, కుటుంబ సభ్యుల్లో కావచ్చు, ఇరుగు పొరుగు వ్యక్తుల్లో కావచ్చు, మీరు పని చేసే చోట, వ్యాపారం చేసే చోట, ఉద్యోగం చేసే చోట ఎక్కడైనా సరే మీకు ఒక శత్రువు ఉన్నారు, వారి వల్ల మీరు భారీగా నష్టపోయే ప్రమాదమైతే మరో రెండు రోజుల్లో మీకు పొంచి ఉందనే చెప్పుకోవాలి. జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఒక విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలి. మనం ఏదైనా పొరపాటు పని చేస్తున్నట్లయితే కనుక, అంటే మనం చేసే పని పొరపాటు అని కానీ దాని ఫలితం నెగటివ్గా ఉంటుందని కానీ మనకు తెలియక ఏదైనా తప్పు చేస్తున్నట్లయితే మనల్ని గద్దించి ఎవరైతే సర్ది చెప్పి అది తప్పు అని చెబుతారో అటువంటి వ్యక్తులే మన యొక్క శ్రేయోభిలాషులు. కానీ ప్రజలంతా అనుకునేది ఏమిటంటే, ఆ విధంగా ఎవరైనా మనల్ని తిడితే మనం భరించలేకపోతాం, మనం చేసే పని తప్పు అని చెప్తే దాన్ని తట్టుకోలేకపోతాం. అటువంటి స్వభావం కారణంగా మంచి వ్యక్తులని మనం దూరం చేసుకుంటూ ఉంటాం. అయితే మనం చెడు చేస్తుంటే కూడా దాని ఫలితం చెడుగా ఉంటుందని తెలిసినా కానీ ఎవరైతే ప్రోత్సహిస్తారో, ఎవరైతే మనల్ని మెచ్చుకుంటారో అటువంటి వ్యక్తులు మనకి శ్రేయోభిలాషులని మనం భావిస్తూ ఉంటాం. కానీ అది ఎట్టి పరిస్థితుల్లో కూడా నిజం కాదు. అంటే ఆ పని తాలూకు ఫలితం చెడుగా ఉంటుందని కూడా తెలిసి మనల్ని ప్రోత్సహించిన వ్యక్తులే మన కీడును కోరుకునే వ్యక్తులు. అటువంటి వ్యక్తి మీ యొక్క జీవితంలో ఉన్నారు, వారి వల్ల భారీగా నష్టపోయే ప్రమాదం అయితే కనిపిస్తుంది. మీరు ఏదైనా పని చేస్తున్నప్పుడు దాని ఫలితం చెడుగా ఉంటుందని తెలిసి కూడా మిమ్మల్ని ప్రోత్సహిస్తారు. లేకపోతే కనుక మీపైన కొన్ని కుట్రలు పన్ని మిమ్మల్ని ఆర్థికంగా నష్టపరచడానికి కావచ్చు, మీ కుటుంబ సభ్యులతో మీకు తగాదాలు ఏర్పడటానికి కావచ్చు, ఈ విధంగా కొన్ని అంశాల విషయంలో మీకు ప్రతికూలత కలగటానికి ఆ వ్యక్తి మిమ్మల్ని నష్టపరచడానికి ప్రయత్నం చేస్తారు. జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ అంశంలో కుంభరాశి వారికి మరో రెండు రోజుల్లో ఒక వ్యక్తి వల్ల భారీగా నష్టం ఉంది కాబట్టి ఆ యొక్క నష్టం నుండి బయటపడటానికి ఈ చిన్న పరిహారం తప్పకుండా చేసుకోండి.
రాత్రి సమయంలో మీరు అందరూ నిద్రించిన తర్వాత, అంటే మీ కుటుంబ సభ్యులందరూ కూడా పడుకున్న తర్వాత మీరు మీ ఇంట్లో ఒక చిన్న పరిహారం చేయాల్సి ఉంటుంది. దానికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఒక చిన్న ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. దాంట్లో రెండు కర్పూరం బిళ్ళలు వేసి కొంచెం రాళ్ల ఉప్పు వేసేయండి. తర్వాత చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేసి దాన్ని ఒక మూటలాగా కట్టేయండి. అంటే ఆ యొక్క వస్త్రాన్ని మూటలాగా కట్టేసి మీ ఇంటి ప్రధాన ద్వారం ఉంటుంది కదండి, అది రాత్రి సమయంలో మీరు మూసేస్తారు కాబట్టి మీ యొక్క ఇంటి ప్రధాన ద్వారానికి కుడివైపున, అంటే మీరు లోపల నుండి బయటికి వెళ్తున్నప్పుడు కుడివైపున ఉండే విధంగా వేలాడదీయండి. డోర్ క్లోజ్ చేసే ఉంటుంది, దాన్ని కుడివైపుగా మీరు కట్టేయండి. ఉదయం లేవగానే ఆ యొక్క మూటను తీసుకుని వెళ్ళి మీరు ఎక్కడైనా నిర్జన ప్రదేశంలో కావచ్చు, ప్రవహించే నీరు మీకు అందుబాటులో ఉంటే అక్కడ కావచ్చు, ఇదేది మీకు అందుబాటులో లేదంటే మీ ఇంటి బయట ఏదైనా డస్ట్ బిన్ లో పారవేసేయండి. ఆ తర్వాత చెత్తలో వేసేస్తే సరిపోతుందండి. కానీ ఈ విధంగా చెత్తలో వేసిన తర్వాతైనా లేకపోతే బయట పారవేసి వచ్చిన తర్వాతైనా శుభ్రంగా కాళ్ళు చేతులు కడిగేసుకుని మీరు చక్కగా తలస్నానం చేసి దీపారాధన చేసుకోండి. మీకు పొంచి ఉన్న ప్రమాదం నుండి మీరు ఖచ్చితంగా బయటపడగలుగుతారు. కాబట్టి కుంభరాశి వారు ఈ చిన్న పరిహారం చేసి ఈ ప్రమాదం నుండి మీరు తప్పించుకోవచ్చు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.